హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మనకి ఎండాకాలం వచ్చేసి కోడి పిల్లల మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఎలా పెంచాలి, కోడి పిల్లలు ఎండ నుంచి తట్టుకోవాలంటే మనం అనేది పూర్తిగా కూలింగ్ వస్తుంది. చూసారుగా, ఆ విధంగా రెండు సైడ్లు అయితే నేను కట్టడం జరిగింది. కట్టిన తర్వాత మనం వాటర్ కొట్టుకోవాలి. అది ఎలా కొట్టాలనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. నేనైతే అక్కడ వరకు కట్టాను రెండు సైడ్లు. నేను తూర్పు సైడు, దక్షిణ సైడ్ అయితే నేను గ్రీన్ మ్యాట్ కట్టాను. ఈ కట్టిన మ్యాట్కి వాటర్ ఎలా స్ప్రే చేయాలో చూడండి. అలా పైపు మోటార్కి పైపు తగిలించుకొని ట్యాప్కి మనం ఈ విధంగా మ్యాట్లు తడిపి వెండ మనం చూసుకోకూడదు. ఎంత జాగ్రత్త చేస్తే మనకు అంత రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎండాకాలం బాధలు అయితే ఇలా ఉంటాయి. మనం ఏ విధంగా కోడి పిల్లలు పెంచుకోవాలి, ఏ విధంగా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి అనేది ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నాకు తెలిసిన అంతలో మీకు తెలియపరచడానికి జస్ట్ మీ సపోర్టుగా నాకు ఒక లైక్ అనేది కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.